హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈ రోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి Satyabhama silks and handlooms అండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి Rajeev Center దేవస్థానానికి వెళ్ళే రోడ్లోనే ఉంటుందండి. Satyabhama silks and handlooms అండి. ఈ షాప్లో మనకు మంగళగిరి పట్టు శారీస్తో పాటు కంచి పట్టు శారీస్, బనారస్ పట్టు శారీస్, గద్వాల్ పట్టు శారీస్, అలానే మరిన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అన్నా మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి ఒకసారి క్వాలిటీ అయితే చెక్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం మన వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో ఈ షాప్లో ఏ ఏ ఐటమ్స్ ఉంటాయో మీరు తెలుసుకోవడం కోసం చూపిస్తున్నానండి. ప్రైజెస్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. షాప్ అడ్రస్ గురించి కానీ ప్రైజెస్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ని అయితే కాంటాక్ట్ అయిపోండి.
Good selection. Nice prices. Nice price, reasonable prices. And authentic material. And number of choice.
Really happy shopping over here.
Yeah, yeah.
Satyabhama, very good.
We'll come again. We'll come again and again.
నమస్తే మేడం.
నమస్కారం అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు మేడం?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే ఓకే అండి. మన దగ్గర కలెక్షన్స్ ఎలా ఉన్నాయండి?
కలెక్షన్స్ చాలా బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి, varieties are very nice.
ఓకే. చాలా చాలా thank you అండి. రేట్లు ఎలా ఉన్నాయి madam?
Rates are very reasonable compared to other shop.
Hi అండి, అందరికీ నమస్కారం. Satyabhama silk and handlooms, Rajiv centre. మన షాప్ వచ్చేసి మంగళగిరి ఐటమ్ స్పెషల్ అండి. మంగళగిరే కాకుండా మన దగ్గర కాటన్స్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, వెడ్డింగ్ కలెక్షన్ కూడా చాలా ఉంటుంది అండ్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. వీటిలో మనకు మీకు చూపించబోయే ముందుగా కలెక్షన్ వచ్చి మంగళగిరి పట్టు చూద్దాం ఒకసారి. కలెక్షన్ వచ్చేసి ఇది వచ్చేసి మంగళగిరి పట్టులో ప్లెయిన్ వస్తుంది మేడం. రేటు కూడా చాలా రీజనబుల్ వస్తుంది. మార్కెట్ ప్రైస్ మీద కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తాం. దాంట్లోనే ఫిఫ్టీ బార్డర్. ఇది వచ్చేసి మనకి సెవెంటీన్ ఫిఫ్టీ అలా పడుతుంది ప్రైస్. నెంబర్ ఆఫ్ కలెక్షన్ చాలా ఉంటాయి వీటిల్లో. దీంట్లోనే హండ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇది ఒక స్టైల్ బార్డర్ వస్తుంది. ఇది అంచు మలుపు వస్తుంది. గ్యాప్ బార్డర్ వచ్చి చెక్స్ వస్తాయి. కలెక్షన్ వచ్చేసి ట్వంటీ కలర్స్ అలా మనకి ఇవ్వగలం. ఇది కూడా ప్రైస్ వచ్చేసి రెండు వేల మూడు వందలు అలా పడుతుంది మేడం. దీంట్లోనే కొంచెం టూ హండ్రెడ్ బార్డర్ వస్తుంది. వీటిలో కూడా చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. ఇవి సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్లో వస్తాయి. వీటన్నిటిలో ప్రతి దాంట్లో కూడా వస్తాయి. దీంట్లోనే బార్డర్ లేకుండా ఇది జెరీ చెక్స్, ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ ఉంటే సెల్ఫ్ ఉంటే. దీంట్లోనే మనకి కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది. ఇది టిష్యూ వస్తుంది, బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇందులో సెల్ఫ్ కావాలన్నా సెల్ఫ్ కూడా ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి కలర్స్ చాలా ఉంటాయి వీటిలో. దీంట్లోనే మనకి ఈ బార్డర్లోనే జెరీ లైన్స్. ఇది మంగళగిరిలో కూడా మనం స్పెషల్గా నేర్పించాం, మన ఓన్ మగ్గాల్స్ మీద ఉంది.
దీంట్లోనే జెరీ చెక్స్, కడ్డీ బార్డర్, గట్టి బార్డర్ వస్తుంది, జెరీ చెక్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ చాలా ఉంటాయి మేడం. ఇది కూడా అంతే, బిగ్ బార్డర్ వస్తుంది. ఇందులో అంతే సెల్ఫ్ కాంబినేషన్ ఉంటుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ ఉంటాయి. కలర్స్ కూడా వీటిలో కూడా చాలా వస్తాయి మేడం. ఇది వచ్చేసి జెరీ లైన్స్, శారీ మొత్తం ఫుల్ జెరీ లైన్స్ ఉంటాయి. ఇంట్లో కూడా అంతే సెల్ఫ్ కాంబినేషన్, కాంట్రాస్ట్ కాంబినేషన్ రెండు ఉంటాయి. ఇందులోనే మనకి జూట్ లైన్స్ వస్తుంది మేడం. ఇది కూడా అంతే, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇవే కాదు మేడం, మీకు చూపించే కాదు, వీటిలో కలెక్షన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉంటాయి. మీకు జస్ట్ శాంపిల్ వాటికే చూపిస్తున్నాము. ఇది వచ్చేసి మనం ఓన్ స్పెషల్ మేడం, మనం చేపించాము. ఈ డిజైన్ కూడా మొత్తం ఫుల్ జెరీ లైన్స్ వస్తుంది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బయట ఎక్కడా కూడా దొరకవు మేడం, అలా ఉంటుంది కలెక్షన్స్ కూడా. నెంబర్ ఆఫ్ కలెక్షన్ చాలా ఉంటాయి వీటిల్లో. ఇదంతా మనం ఓన్ క్రియేటివ్గా చేసాము. మనది ఆఫ్లైనే కాదు మేడం, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఇవే కాదు, మీకు కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నా. వీటిలో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. దీంట్లోనే మనకి జెరీ బోర్డర్ వస్తాయి. జెరీ బోర్డర్ వచ్చి లైన్స్, జెరీ లైన్స్ వస్తాయి. ఇది ఒక style. Zari lines, zari lines కన్నా థ్రెడ్ లైన్స్ లా వస్తుంది, గ్యాప్ బోర్డర్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉంటాయి. ఇది full zari check, big border వచ్చి, ఇందాక మనం స్మాల్ బార్డర్లో చూపించాం కదా, ఇందులోనే బిగ్ బార్డర్ వచ్చి ఫుల్ జెరీ చెక్ వస్తుంది. ఇది ఒక స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి ఇది కంచి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది. అన్ని డార్క్ కలర్స్లో చాలా ఉంటాయి. గట్టి నాత వస్తుంది మేడం. ఇలా వస్తుంది శారీ అంతా కూడా అంతే. మనది రీటైలే కాదు మేడం, హోల్సేల్లో కూడా బల్క్గా కావాలన్నా కూడా మనం వెంటనే అందించగలము. మంగళగిరిలోనే పట్టుపై పట్టు వస్తుంది మేడం. ప్యూర్ పట్టు, లైట్ వెయిట్ ఉంటుంది. విత్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ విత్ పోచంపల్లి డిజైన్తో వస్తుంది. ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం. మన మార్కెట్లో వచ్చేసి టెన్ థౌసండ్ దాకా ఉంటుంది, మనం వచ్చేసి సెవెన్ ఫైవ్కే ఇస్తున్నాం. అంతా చాలా రీజనబుల్గా పెట్టేసాం ప్రైస్ కూడా. ఇది ఒక స్టైల్. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉండే మేడం. ఇవే కాదు, ఇంకా మన ఓన్ స్పెషల్ మనం విడిగా మగ్గాల మీద చేపించాం మేడం. అంత బాగుంటాయి డిజైన్స్ కూడా.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. యాష్ కలరు శారీ మొత్తం ఫుల్ జెరీ చెక్ వస్తుంది. ఇవి బయట ఎక్కడా కూడా దొరకవు, అంత బాగుంటాయి డిజైన్స్ కూడా. ఇది ఒక style, Gadwal style border combination చూసారు ఎంత బాగుందో, లైట్ డార్క్ కాంబినేషన్స్. ఇవే కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్గా ఉంటాయి. ఇది ఒక స్టైల్, మీకు కొన్ని మాత్రమే చూపించగలుగుతున్నా. ఇంకా మనకి మన స్టోర్లో చాలా కలెక్షన్ ఉంది. వీటిల్లో మన స్టోర్ని ఒకసారి విజిట్ చేస్తే మనం ఇంకా ఎక్కువ కలెక్షన్ చూపించగలము. మనది offline కదండి, ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంది. వీటిలో మీకు ఏదైనా నచ్చినా సరే పిక్ చేసి మనకు వాట్సాప్ చేసినా మీకు వెంటనే రెస్పాండ్ అవుతాము. అదే కాకుండా వాటిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏది కావాలంటే అది మనం చూపించగలము. ఇప్పటి వరకు మనం మంగళగిరి పట్టు ప్లెయిన్సే చూసాం, కానీ మంగళగిరి పట్టులోనే మనం డిజైన్ చేపించాం. యాప్లిక్ వర్క్ కానీ డిజిటల్ ప్రింట్ కానీ తంజావూరు ప్రింట్స్ కానీ ఆ కలెక్షన్ ఒకసారి అంతా చూసేద్దాము. ఇది వచ్చేసి తంజావూరి ప్రింట్స్ మేడం. దీంట్లో కూడా చాలా కలెక్షన్ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ప్యారెట్స్, బోర్డ్స్, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి. కలర్స్ కూడా ఒక ఫిఫ్టీ కలర్స్ దాకా అందుబాటులో ఉంటాయి. ఇది వచ్చేసి ఆప్టిక్ వర్క్ మేడం. ఇది మనం క్లాత్ క్లాత్నే ఇలాగా డిజైన్ చేపించాం. ఇది కూడా అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ప్యాటర్న్తో వస్తుంది. డిజైన్ అంతా కూడా మారుతుంది. పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి. ఇది మన offline కాదు మేడం, ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఇవన్నీ మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు కావాలంటే మనం దీంట్లో కలర్స్ మనకి వీడియో కాల్ చేసినా చూపిద్దాము. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయి. ఇది పట్టు, ఇది పట్టులోనే మనం ఓన్గా డిజైన్ చేపించాం. హ్యాండ్ పెయింట్, మొత్తం గోల్డ్ జరీ వస్తుంది. మొత్తం ఫుల్ పెయింట్ వేయించాం. ఇది ఒక స్టైలు. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్లో కూడా అంతే, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి. ఫుల్ డిజైన్స్ వస్తాయి, క్రాస్ డిజైన్స్ వస్తాయి, స్మాల్ బుటీస్ ఉంటాయి, స్కాలప్ బార్డర్ ఉంటాయి, స్మాల్ బార్డర్స్ మీద ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైలు. మీకు జస్ట్ శాంపుల్కి ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నాను. దీంట్లో చాలా కలెక్షన్ ఉంటాయి. ఇదే కాకుండా యాప్లిక్ వర్క్లోనే ఇది ఒక స్టైలు, లైన్స్ వస్తాయి, జెరీ లైన్స్ మీద ఇది ఒక స్టైల్ ప్రింట్. మంగళగిరి పట్టు మీద పట్టుది మనం ప్యాచ్ వర్క్ వేయించాం మేడం. ఇందులో టూ బ్లౌజెస్ వస్తాయి. శారీలో ఒక బ్లౌజ్ వస్తుంది, మనం విడిగా ఇంకో బ్లౌజ్, టూ బ్లౌజెస్ వస్తాయి. ఇందులో మీకు ఏది నచ్చినా పిక్ తీసుకోండి మేడం. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది నచ్చితే అది ఫ్రీ షిప్పింగ్ చేసేద్దాం. ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్. బాతిక్ ప్రింట్ మీదే మనకి జెరీ లైన్స్ వస్తాయి. మంగళగిరి పట్టే విత్ గ్యాప్ బోర్డర్ వస్తుంది, జెరీ వస్తుంది. దాంట్లో ఇది ఒక స్టైల్. పైన కూడా బాతిక్ బూటీస్ వస్తాయి. ఇది ప్లెయిన్ చూపిస్తున్నా, ఇంకా వేరే డిజైన్స్ చాలా ఉంది దీంట్లో. డిజైన్స్ కూడా బాతిక్ డిజైన్ వస్తుంది, గ్యాప్ బార్డర్. ఇది వచ్చేసి పట్టు మీద బాందిని ప్రింట్, ఇది స్కాలప్ బార్డర్తో వస్తుంది. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వస్తుంది, నైన్టీన్ హండ్రెడ్ అలా పడుతుంది.
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్లోనే ఫోటో ప్రింట్లా అనిపిస్తుంది. మోడల్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. ఫ్లోరల్ ప్రింట్ చూసారా, మనకు బోర్డర్ కూడా గ్యాప్ బోర్డర్ వచ్చేసి ప్రింట్ కూడా డిఫరెంట్ వస్తుంది. ఇట్లా కలెక్షన్ కూడా చాలా ఉంది. మీకు ఏం నచ్చితే అది పిక్ తీసుకోండి మేడం, దాంట్లో మనం వీడియో కాల్ చేస్తే చూపిద్దాం. ఇది కూడా అంతే, యాప్లిక్ వర్క్లోనే మనకి బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. నంది బొమ్మ ఉన్నట్టు లోటస్ ఫ్లవర్స్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది, సేమ్ బ్లౌజ్ కూడా హ్యాండ్కి వస్తుంది. పట్టులో కాకుండా మన దగ్గర ఇంకా కాటన్స్, మంగళగిరి కాటన్స్లో కూడా చాలా కలెక్షన్ ఉంది, ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ విత్ ప్లెయిన్. ఇవి పెట్టుబడికి కానీ డైలీ యూజ్కి కానీ చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలా బ్రాడ్ చెక్స్ ఉంటాయి, స్మాల్ చెక్స్ ఉంటాయి, ప్లెయిన్స్ ఉంటాయి వీటిల్లో. ఇవే కాకుండా ఇది మంగళగిరి కాటన్, ఇది ఒరిజినల్. ఇంకా ఇలా plain with zari border, Nizam border స్టైల్లో వస్తుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఒక స్టైల్. ఇది ఢాకా కాటన్ వస్తుంది. మొత్తం thread border madam, thread border thread బూటీ వస్తుంది. ఇది కూడా వీటిలో కూడా సెల్ఫ్ కాంబినేషన్ వస్తాయి, డార్క్ కాంబినేషన్ వస్తాయి, కల్నాత షేడ్లు వస్తాయి, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్. నిజాం బోర్డర్ బోర్డర్ కూడా చాలా డిఫరెంట్ వస్తుంది. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు, అలా ఉంటుంది కలెక్షన్ కూడా. ఇవే కాకుండా ఇవన్నీ మన ఓన్ స్పెషల్స్ డిజైన్స్ అన్నీ కూడా మన మగ్గాల మీద మనం ఇలా కావాలని చెప్పి మనకి బార్డర్స్ కానీ డిజైన్స్ కానీ మనం చేపించిన డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి మనకి థ్రెడ్ బార్డర్ వస్తుంది and zari border with self design వస్తుంది. మీకు వీడియోలో సరిగ్గా కనిపించకపోవచ్చు, విడిగా అయితే సెల్ఫ్ డిజైన్ మొత్తం శారీ మొత్తం బుట్టి వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది. పెద్దవాళ్ళు కూడా ఈజీగా క్యారీ చేయగలరు, ఫంక్షన్ వేర్గా కూడా చాలా బాగుంటుంది వాళ్ళకి. బ్లౌజ్ కూడా విత్ బ్లౌజ్. ఇది ఒక స్టైల్. దాంట్లోనే ఇలా పోచంపల్లి బార్డర్ ఉంటుంది, కొంచెం ఇది బార్డర్ కూడా కనిపిస్తుంది. బుటీ కూడా మనకి థ్రెడ్ బుటీ, డబుల్ స్టైల్ బుటీ వస్తుంది. ఇది ఇది ఒక స్టైల్. ఇది కూడా బార్డర్ వస్తుంది విత్ మ్యాంగో బార్డర్. ఇది ఒక స్టైల్ బార్డర్, దీంట్లోనే బార్డర్, ఇది ఒక స్టైల్. వీటిలో మీకు ఏది నచ్చినా సరే పిక్ తీసుకోండి, మన వీడియో కాల్ చేపిద్దాం, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ చేస్తాం. అలానే ఇది కూడా మన ఓన్ స్పెషల్ మేడం. మనం విడిగా బ్లౌజ్ సెట్ చేసాం విత్ కలంకారీ కాటన్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ అన్ని కూడా మంచి పేస్టల్ కలర్స్, అంటే పేస్టల్ కలర్స్కి మనం డిజైన్ చేసి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ పెట్టాం, కలంకారీ బ్లౌజ్. ఇదే కాకుండా ఇది వచ్చేసి మనం ఖాదీ ఖాదీ కాటన్ వస్తుంది. ఖాదీ కాటన్ మీద హ్యాండ్ పెయింట్, బ్రష్ పెయింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మన జర్నీస్లో కానీ ఈజీగా క్యారీ చేయగలం, అలా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది ఒక స్టైల్. అది హ్యాండ్ బ్రష్ పెయింట్ కదా, ఇది ప్రింట్ ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది. వచ్చేది కూడా సమ్మర్ కదా, మీరు ఈజీగా క్యారీ చేయగలరు. ఇది వచ్చేసి మన సత్యభామ స్పెషల్. మన మంగళగిరి కాటన్ మీద థ్రెడ్ థ్రెడ్ వర్క్తో చేపించాం. మొత్తం ఫుల్ థ్రెడ్ వర్క్ వస్తుంది. థ్రెడ్తో మొత్తం బుటీస్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి కాటన్ వచ్చి స్టార్టింగ్ వచ్చేసి ఆరు వందల నుంచి రెండు వేల వరకు. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ని బట్టి డిజైన్ బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మీకు ఏది నచ్చితే అది వాట్సాప్ చేయండి, మనం వీడియో కాల్ చేసి చూపిద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ మీకు చూపించే ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నా. మన స్టోర్లో చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. ఇది ఒక స్టైల్ బుట్టి. ఇప్పుడు మంగళగిరి కాటన్లో డిజైన్స్ అన్నీ చూసేసాం కదా. కాటన్ చూసాము, పట్టు చూసాము, యాప్లిక్ వర్క్, ప్రింట్స్ అన్నీ చూసాం కదా. దాంట్లోనే మనకి Mangalagiri cotton dress materials with పట్టు డ్రెస్ మెటీరియల్స్ ఉంది. ఒకసారి అవి కూడా కలెక్షన్ చూసేద్దాము. ఇది వచ్చేసి Mangalagiri cotton dress material with three piece set వస్తుంది. ఇది వచ్చేసి మనకి eight hundred starting price. Eight hundred నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి డ్రెస్ మెటీరియల్స్లో. ఇది కూడా అంతే, స్మాల్ బార్డర్ వస్తుంది. ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది. మంగళగిరి కాటన్ ఇది. ఇది కాటన్లోనే కాటన్ ప్యాచ్ వర్క్ కలంకారీ వస్తుంది with small mirror work. Mirror అంటే ఒరిజినల్ మిర్రర్ కాదు, మనం గుచ్చుకుంటే ఉండదు. Kalamkari with pant and dupatta, three piece set. ఇది వచ్చేసి పట్టు వస్తుంది. మంగళగిరి పట్టులోనే మనకి పోచంపల్లి బార్డర్. ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా కలెక్షన్ వీటిలో కూడా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. బార్డర్స్ డిజైన్స్ కూడా మనకి మారుతాయి. ఇది మనకి రిటైలే కాదు, హోల్సేల్లో కూడా బల్క్గా కావాలన్నా కూడా మన ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళు వాళ్ళకు కూడా చాలా మంది వస్తారు. వాళ్ళకు కూడా ప్రైస్ రీజనబుల్గానే ఇస్తాం. హోల్సేల్లో కూడా బల్క్గా ఇస్తాం స్టాక్ కూడా. ఇది మినీ కంచి బార్డర్ వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. మనకి వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఫిఫ్టీ కలర్స్ ఉంటాయి ఒక్కొక్క దాంట్లో కూడా. ఇమీడియట్లో కావాలన్నా కూడా అలా స్పాట్లో ఇచ్చేస్తాం కలెక్షన్ కూడా. ఇది వచ్చేసి కలంకారీ సారీ వచ్చేసి పోచంపల్లి బార్డర్ మీద స్క్రీన్ ప్రింట్. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా మన చున్నీ కూడా ప్రింట్ వస్తుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మనకి వీటిల్లో ఏది నచ్చితే అది మన స్క్రీన్ షాట్ తీసుకోండి. వాటిలో కూడా మనం వీడియో కాల్ చేసి చూపిద్దాం. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి పట్టు కాటన్ కాకుండా కొంచెం ఫ్యాన్సీ లుక్గా కావాలి, పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి కొంచెం గ్రాండ్గా అంటే బెనారస్. బెనారస్లోనే స్మూత్ క్వాలిటీ వస్తుంది. మనం ఈజీగా క్యారీ చేయగలం. ఫుల్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కూడా, దుపట్టా కూడా ఫుల్ గ్రాండ్ రిచ్ లుక్ వస్తుంది. ఈ సమ్మర్లో కూడా చాలా అంటే చాలా ఈజీగా క్యారీ చేయగలరు. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. వీటిలో సెల్ఫ్ కాంబినేషన్ ఉంది, విత్ ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్లో కూడా ఉంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కాంబినేషన్. ఇది వచ్చేసి ప్రైస్ కూడా చాలా రీజనబుల్, సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది. సెల్ఫ్ అయినా కాంట్రాస్ట్ అయినా సేమ్ రెండు రీజనబుల్ ప్రైస్ పడుతుంది.
వీటిలో ఇవన్నీ కలర్స్. ఇవే కాకుండా మన కాటన్ లేదు డైలీ వేర్కి రెగ్యులర్ వేర్ కావాలి ఈ సమ్మర్లో అంటే ఇవి కూడా అంతే, నైన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి. దుప్పటా కూడా కొన్ని ఫ్యాన్సీగా వస్తాయి, కాటన్ దుప్పటా కూడా వస్తాయి. ఈ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కూడా మారుతాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. చున్నీ కూడా చాలా బిగ్ చున్నీస్ వస్తాయి. మన చిన్నవి వస్తాయి అని చెప్పం, చిన్నగా వస్తే చిన్నవి అనే చెప్తాం. ఇవి చాలా బిగ్ చున్నీస్ వస్తాయి. ఇది ఒక స్టైల్, దీంట్లోనే ఇది ఒక స్టైల్. ఇలా ప్యాటర్న్స్ మారుతాయి. మీకు నచ్చినవన్నీ స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి మనకు పంపిస్తే వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ డిజైన్ వస్తాయి కాబట్టి మనం వీడియో కాల్ చేసినా చూపించడానికి అందుబాటులో ఉంటుంది. ఇది ఒక స్టైల్. దీంట్లోనే pure batik cotton, batik cotton bubble స్టైల్లో వస్తుంది. బాతిక్ కాటన్ చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది వచ్చేసి లెనిన్ కాటన్ అండ్ దుప్పటా వస్తుంది. ప్యాంట్ కూడా స్మాల్ ప్రింట్ వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్. కలర్స్ కూడా చాలా మంచి బ్రైట్ కలర్స్ వస్తాయి. ఇది ఒక స్టైల్. ఇది వచ్చేసి రా సిల్క్ వస్తుంది. రా సిల్క్ మెటీరియల్కి బుటా కూడా జెరీ బుటా వస్తుంది, ఫుల్ బుటా వస్తుంది. ఇది టాపు. ఇది వచ్చేసి ప్యాంటు చున్నొచ్చి కొంచెం డిఫరెంట్ గా ఇస్తాం. Kalamkari and dupatta and pant వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. పేస్టల్ కలర్స్ ఉంటాయి అండ్ డార్క్ కలర్స్ కూడా చాలా ఉంటాయి. లేదు కలంకారీ కాటన్ మన మంగళగిరిలోనే స్పెషల్ ఐటమ్ కదండి, మనం చాలా రెగ్యులర్గా యూస్ చేస్తాం. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ప్యాటర్న్స్. ఇది కూడా రేటు కూడా చాలా అంటే మార్కెట్ ప్రైస్ మీద చాలా రీజనబుల్గా పెట్టామండి. ప్రైజెస్ కూడా మీరు చెక్ చేసుకున్నా కూడా మనకు తేడా ఉండదు. క్వాలిటీ విషయంలో కూడా మన సత్యభామ అసలు తగ్గే విషయమే లేదండి, అంత బాగుంటది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తుంది. మనం థౌజండ్కి అలా ఇచ్చేస్తాం. బయట మార్కెట్లో కూడా ట్వెల్వ్ హండ్రెడ్ అలా పెట్టారు, కానీ మన థౌజండ్కి ఇచ్చేస్తాం. ఇది వచ్చేసి పోచంపల్లి కాటన్. దీనికి కూడా అంటే లెనిన్ కాటన్ దుప్పటా ప్రింటెడ్ వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు త్రీ పీస్ సెట్ వద్దు, మనం లెగ్గిన్స్ అలా యూజ్ చేద్దాం అని అనుకుంటున్నారు ఇప్పుడున్న జనరేషన్ కూడా ఫ్రీగా మెయింటైన్ చేసుకునే లెగ్గిన్ కోసం. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ వస్తుంది. మంగళగిరి పట్టు. ఇది స్మాల్ బార్డర్ వస్తుంది విత్ బుటా వస్తుంది. ఇది వచ్చేసి దుప్పటా. దీనికి వచ్చేసి మనం లెగ్గిన్ అలా యూజ్ చేస్తున్నారు. దీంట్లోనే బుటా లేకోకుండా ఇది ఒకటి స్మాల్ బార్డర్తో ఇది ఒక సెట్ వస్తుంది. ఇలా టూ పీస్ సెట్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. మీకు ఒకటి రెండు మాత్రమే చూపిస్తున్నా. వీటిలో బార్డర్స్ కానీ ప్యాటర్న్స్ కూడా చాలా మారుతాయి. మనకి వీడియో కాల్ చేస్తే మొత్తం చూపిద్దాం. లేదు ఇవి కాకుండా కొంచెం డిజిటల్ ప్రింట్, ఇవి ప్రెసెంట్ కొంచెం ట్రెండింగ్ లో ఉన్నాయి కదా, డిజిటల్ ప్రింట్ మీద కంచి బార్డర్. ఇది కూడా అంతే టూ పీస్ సెట్ వస్తుంది. టూ పీస్ సెట్ ఉంది, త్రీ పీస్ సెట్ కూడా ఉంది. వీటిల్లో రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇది ఒక స్టైల్ ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ లో ఉందండి. పట్టు మీదే కలంకారీ డిజైన్స్ ఫుల్ వైరల్ అవుతుంది. ఇన్స్టా కానీ ఆన్లైన్ కానీ offline కానీ మనకు ఫుల్ బాగా వెళ్తున్నాయి. ఇది కూడా టూ పీస్ సెట్ వస్తుంది. ఇది ఒక స్టైల్. అదే కాకుండా మన దగ్గర ఇదే కాకుండా మంగళగిరి పట్టులోనే లంగా ఓణి సెట్, లంగా జాకెట్ వస్తుంది, ఓణి వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి ప్రైస్ కూడా రీజనబుల్ వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మంగళగిరి పట్టులోనే డిజిటల్ డిజిటల్ ప్రింట్ తో చూపించాం విత్ కంచి బార్డర్. దీనికి డిజిటల్ ప్రింట్ ఓణి కావాలనుంది, సెల్ఫ్ ఓణి కావాలన్నా ఇలా మనం పేరప్ చేసి ఇమీడియట్ లో ఇచ్చేద్దాం. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది మంగళగిరి పట్టులోని విత్ కంచి బార్డర్ తో వస్తుంది. దీనికి కూడా అంతే, మనం ఓణి ఎలా కావాలంటే అలా మీకు పేరప్ చేసిద్దాం. ప్లెయిన్ ఓణి కావాలన్నా ప్లెయిన్, డిజిటల్ ఓణి కావాలన్నా డిజిటల్ ఓణి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. లైట్ కలర్స్, బ్రైట్ కలర్స్ రెండు ఉంటాయి. ఇవే కాకుండా మన దగ్గర బేబీ సైజ్ పట్టు లంగాలు కూడా ఉంటాయి. విత్ జీరో సైజ్ నుంచి విత్ ఫ్రీ సైజ్ వరకు ఉంటాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అందుబాటులో ఉండే. ఇప్పుడు వరకు మనం మంగళగిరి పట్టులోనే చూసాం కదా. ఇప్పుడు వెడ్డింగ్ కలెక్షన్. వెడ్డింగ్ కలెక్షన్ అంటే మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ నుంచి ఉంటే పట్టులో కూడా మంచి మంచి వెరైటీ డిజైన్స్ మనం గ్యాదర్ చేసి మనం సొంత మగ్గాల మీద నేపించిన చీరలు పెళ్ళికి మనం ఎక్కడికెక్కడికో విజయవాడ దాకా కానీ ఎక్కడికెక్కడికి వెళ్ళాలి. అసలు మన మంగళగిరి మన సత్యభామకు వస్తే తిరిగి వెళ్ళలేనంతగా వెడ్డింగ్ కలెక్షన్ మన దగ్గర ఉంది. ఒకసారి చూసేద్దాం. ఇది వచ్చేసి ప్యూర్ కంచి పట్టు మేడం. బార్డర్ కూడా మంచి బిగ్ బార్డర్ వస్తుంది, విత్ మీనా బుటా వస్తుంది. పెళ్లి కూతురు కట్టుకున్నా కూడా ఫంక్షన్లో కూడా గ్రాండ్ లుక్ వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్స్ ఉంది. ఒకసారి వీటిలో చూపించేస్తా, కలెక్షన్ కూడా చూసేద్దాం. వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ మనకు పదిహేను వందల నుంచి నలభై వేలు వరకు ఉండే. కలెక్షన్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్స్లో ఉంటాయి. ఒకసారి వచ్చారంటే తిరిగి వెళ్ళలేనంతగా కలెక్షన్ ఉంది. ఒకసారి లుక్ వేసేద్దాం రండి. మంచి పేస్టల్ కలర్, పీచ్ కలర్కి గ్రీన్ కాంబినేషన్ విత్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్. బార్డర్ స్టైల్ కూడా మనం copper zari and gold zari రెండు యూజ్ చేసాం. ఇది ఒక స్టైల్. దీంట్లోనే జామెట్రికల్ డిజైన్ త్రీ షేడ్స్గా ఉంటది. బార్డర్ కానీ డిజైన్ కానీ చాలా లైట్ వెయిట్, మనకు బరువు కూడా ఉండదు. ప్యూర్ కంచి అన్నమాట. కంచిలో హ్యాండ్లూమ్ అది కూడా మనం. ఇది వచ్చి సెల్ఫ్ కాంబినేషన్, ఫుల్ జెరీ. ఇది ఒక స్టైల్. మీకు మంగళగిరిలో కూడా ఎక్కడా దొరకవు ఇలాంటి కలెక్షన్. అంత వెడ్డింగ్ కలెక్షన్ మన దగ్గర ఉంది. వీటిల్లో వచ్చేసి ఇవన్నీ కాస్ట్లీ రేంజ్, ఇవి ఇవన్నీ కొంచెం మీడియం మీడియం రేంజ్ నుంచి వస్తాయి. ఇదొక స్టైల్ పట్టులో చూడండి. వీటిలో ఏది నచ్చినా సరే మన స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు వచ్చేదంతా కూడా పెళ్ళిళ్ళ సీజను, మీరు ఎక్కడికి తిరగాల్సిన అవసరం ఉండదు. అంత కలెక్షన్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అన్నీ ఉండే మన దగ్గర. పట్టులో పెళ్లి కూతుర్లకు కానీ పెట్టుబడులకు కానీ నెంబర్ ఆఫ్ వెరైటీ డిజైన్స్ కానీ, అంటే సెల్ఫ్ సెల్ఫ్ బార్డర్స్ ఉండే, కుట్టు బార్డర్స్ ఉండే, డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్ అన్నీ చాలా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ చేద్దాము. ఒకవేళ మీరు మన స్టోర్ని విజిట్ చేయలేకపోయినా రాలేకపోయినా మన వీడియో కాల్ చేసి మరీ చూపిద్దాం. అలాంటి కలెక్షన్ ఉంది.
ఇప్పుడు వరకు మనం మంగళగిరిలో మంగళగిరి పట్టు శారీస్ చూసాము, కాటన్ శారీస్ చూసాము, పెళ్లి పట్టు చీరలు, పెద్ద పట్టు చీరలు అన్నీ చూసాము. ఇప్పుడు ఫ్యాన్సీ ఐటమ్, ఫ్యాన్సీ ఐటెంలో కూడా ఒకసారి కలెక్షన్ చూపించేద్దాం. ఇది వచ్చేసి Banaras fancy, full all over design వస్తుంది విత్ జెరీ జెరీ స్టైల్ మొత్తం. అలా అది జెరీ స్టైల్ కాకుండా సింపుల్గా ఉండాలనుకుంటే విత్ కాంట్రాస్ట్ బార్డర్ సింపుల్ ఒకటి. ఇది ఒక స్టైలు. బనారస్లోనే full cross design, cross design ఇది సెల్ఫ్ బార్డర్ వస్తుంది, small border with light weight. ఇవన్నీ కూడా అసలు బరువు ఉండవు, ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్, వీరి ఈజీగా క్యారీ చేయగలదు. ఇది కాంట్రాస్ట్ బార్డర్, బుటీ కూడా డబుల్ బుటీ వస్తుంది. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ విత్ మీనా బుటీతో వస్తుంది. మొత్తం ఫుల్గా వస్తాయి బుటీస్ కూడా, మనకి హాఫ్ నుంచి హాఫ్ వరకు అలా రావడం అనేది ఫుల్గా వస్తాయి బుటీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉండే. మనకి ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ మేడం, ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉంటుంది ఫ్యాన్సీల్లో. మొత్తం full thread work madam, full thread work Paithani స్టైల్లా వస్తుంది. మనం గుచ్చుకుంటాం కానీ చాలా చాలా ఈజీగా క్యారీ చేయగలం. ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది, క్రేప్ స్టైల్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి కొంచెం ఫ్యాన్సీలోనే కొంచెం టిష్యూ, ఇది వచ్చేసి గ్రాండ్ లుక్ వస్తుంది. టిష్యూ ఫ్యాబ్రిక్, టిష్యూ అని చెప్పి గుచ్చుకుంటుంది అనుకున్నా, గుచ్చుకుంటమే ఉండదు, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, అంత బాగుంటుంది. జెరీ గడ వస్తుంది విత్ బుటీ కూడా వస్తుంది. ఇది వచ్చేసి జెరీ లైన్తో మనకి కొంచెం కాంట్రాస్ట్ బార్డర్, మ్యాంగో బుటీ అలా వస్తుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది కూడా ఇది వచ్చేసి ఫుల్గా వస్తుంది బుటీ కూడా. మీకు ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తా, ఓపెన్ చేస్తే మీకు కూడా అర్థం అవుతుంది. ఫుల్గా ఉంటుంది బుటా కూడా, మొత్తం మీనా బుట్టి విత్ ఫుల్ జెరీ రెండు కలుపుతూ ఉంటుంది, ఇలా ఫుల్గా ఉంటుంది. కొన్ని కొన్ని షాపుల్లో ఏంటంటే హాఫ్ పటిగా వస్తాయి ఉంటాయి, హాఫ్ పటిగా అస్సలు రాదు, ఫుల్గా మొత్తం ఉంటుంది. ఇలాగా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఈజీగా క్యారీ చేయగలరు. బార్డర్ కూడా ఈ మధ్య గుచ్చుకుంటుంది అంటున్నారు, గుచ్చుకుంటాం కూడా అలా ఏమి ఉండదు. ఒకసారి మన స్టోర్ని విజిట్ చేయండి, విజిట్ చేస్తే మన కలెక్షన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ అన్నీ మీకు అర్థమవుతాయి. లేదు వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేసి కూడా చూపిద్దాం, అలా ఉంటుంది కలెక్షన్ కూడా. ఇది వచ్చేసి బెనారస్లోనే కతాన్ స్టైల్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్, షిఫాన్లోనే చాలా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది జెరీ, జెరీలోనే కాపర్ జెరీలా వస్తుంది, బార్డర్ స్మాల్ బార్డర్. కతాన్ బెనారస్లోనే మీనా బుటీస్తో వస్తుంది, ఫుల్ మీనా బుటీ, లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ కూడా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. బెనారస్లోనే ఫుల్ జెరీతో వస్తుంది. కొంచెం గ్రాండ్ లుక్గా కావాలి మనకి పెట్టుబడికి అలా కావాలన్నా కూడా బాగుంటుంది. పెళ్ళిళ్ళు ఫంక్షన్లలో ఎక్కువ పెట్టుబడులకి తీసుకెళ్తారు ఇవి, కొంచెం గ్రాండ్ లుక్గా ఉంటుంది పెట్టడానికి. ఇది వచ్చి షిఫాన్ క్వాలిటీ, ప్యూర్ షిఫాన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా జెరీ బుటీలా వస్తుంది, స్మాల్ బుటీ. ఇది కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బార్డర్ మీనా బుటీతో వస్తుంది, ఫ్లవర్ డిజైన్ కూడా. ఇది కూడా ప్రైస్ కూడా చాలా రీజనబుల్ వస్తుంది, సెవెంటీన్ హండ్రెడ్ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంది.
ఇది వచ్చేసి బెనారస్లోని ప్యూర్ షిఫాన్, షిఫాన్లోని కతాన్ స్టైల్. ఇవి వచ్చేసి కొంచెం ప్రైస్ రేట్ ఎక్కువలోనే ఉంటాయి. ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి, సిక్స్టీన్ థౌజండ్ వరకు ఉంటాయి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఉంటాయి వీటిలో. అంటే మీకు శాంపుల్కి ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నాను మేడం. వీటిలో కలెక్షన్స్ కానీ డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ కలెక్షన్ చాలా ఉంది. అన్నీ ఒక్కసారి చూపించలేం కదా, అందుకని ఒక్కొక్కటి మాత్రమే చేస్తున్నా. మన స్టోర్కి ఒక్కసారి విజిట్ చేశారంటే మన కలెక్షన్ అంతా మీరు చూసేయచ్చు. ఇది ప్యూర్ బెనారస్ కతాన్ మోడల్ మేడం. పట్టు వస్తుంది, పట్టు చీర కన్నా చాలా గ్రాండ్గా ఉంటుంది, విత్ లైట్ వెయిట్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది, శారీ మొత్తం వస్తుంది లగ్జరీ. ఈ ఫ్యాన్సీలో ఇవే మాత్రం కలెక్షన్ అనుకోమాకండి, చాలా ఉంది కలెక్షన్. తక్కువ రేట్లో కూడా ఇంకా చాలా అంటే చాలా మోడల్స్ డిజైన్స్ ఉంది మేడం. కలెక్షన్ చాలా ఉంది. ఒకసారి మన సత్యభామ సిల్క్ అండ్ హ్యాండ్లూమ్స్కి వచ్చేయండి. Rajeev Center, మంగళగిరి దేవస్థానానికి వెళ్ళే రోడ్లోనే ఉంటుంది మన షాపు. అందరూ తప్పకుండా విజిట్ చేయండి.